ఎవరు విజయ ఫ్లెక్స్లు కట్టింది ఎవరు?
మేమే కట్టాం
కొంచెం తలకాయ ఉందో లేదా అని.
అన్నా. ఆదాల ప్రభారెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు మీ ఇంటి ముందు టపాసులు గందరగోళం చేశారన్న. ఆ గిరణాల ముందు ఇంటి ముందు కాల్చారు. మోహిల్ సురేష్ వాళ్ళు అక్కడ అన్నాలు జెండా ఎగరేస్తా ఉన్నారన్న. ఆ బాధతో మేము చేసామన్న. మమ్మల్ని బాధ పెట్టారన్న.
అంటే వాళ్ళు బాధ పెట్టారని మీరు బాధ పెడతారట.
మేము చేయాలనుకున్నాం, చేసామన్న. మేము వేసుకుంటా వచ్చాం, ఫ్లెక్సీలు వేసుకుంటాం.
నీకు అంతవరకే తెలుసు, ఇంకా చాలా చెప్తా ఈయన. చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు అయితే, చంద్రబాబు గారికి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. చంద్రబాబు గారికి బెయిల్ రానప్పుడు నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. గిరి ఇంటి ముందు టపాసులు కాల్చారు. దాంట్లో రెండు ఆలోచనలే. కానీ ఈరోజు కాదు, ఆ రోజే టపాసులు కాల్చిన వాళ్ళు ఫోన్ చేసి సవాల్ విసిరాం. ఇళ్లల్లో మేము లేనప్పుడు మా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు, ఇప్పుడు ఉండా ఇంట్లో, రేపు ఉంటా మీ టైం చెప్తే రండ్రా, ఇప్పుడు టపాసులు కాల్చండి రా అని చెప్పి ఆ రోజు చెప్పా. నేనే చెప్పా ఫోన్ చేసి. ఎవరు రాలేదే. ఆ రోజు అధికారం మన కాడ లేదు, వాళ్ళ కాడ అధికారం ఉంది. అధికారం లేదని మనమే భయపడలా. ఆ రోజే సవాల్ విసిరే వాళ్ళని. నీ అభిమానానికి thanks. కానీ వాళ్ళు చేశారని చెప్పని వాళ్ళ ఇళ్ళకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ళకి మీరు ఫ్లెక్స్లు కట్టడం కరెక్ట్ కాదు. నా మీద దుర్మార్గంగా రాజకీయాలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా నా కుటుంబాన్ని ఛిద్రం చేయాలా, నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో నేరుగా నా భార్య సెల్ ఫోన్కి, నా కుమార్తెల సెల్ ఫోన్కి పెట్టారు. నా భార్య కుమార్తెల సెల్ ఫోన్లు బయట వాళ్ళు తెలియవు కదా నెంబర్లు, నిన్నటిదాకా మొన్నటిదాకా మనతో ఉన్నోళ్ళే కదా. అధికారం పోయిన తర్వాత ఇష్టారాజ్యంగా పెట్టలేకపోయారు. అవి నేరుగా నా భార్య నా కుమార్తెలకే పెట్టారు. నేనెంత బాధపడాలా? నాకు బాధ లేదని కాదు. ఇప్పుడు ఏమైంది? ఆ విధంగా పోస్టింగ్లు పెట్టారు, వేధించారు, నా మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలని పిలిపిస్తే హౌస్ అరెస్టులు చేశారు. నాతో ఉండి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు. ఏడుండే చాలామంది నాయకులు కార్యకర్తలని కారణాలు లేకుండా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. 307 కేసు దెబ్బ లేకుండా 307 కేసు పెట్టి జైళ్ళకి పంపించారు. పీడీ యాక్ట్లు పెట్టి 4 నెలలు జైళ్ళకి పంపించారు. దుర్మార్గంగా సంబంధం లేకుండా రాజకీయ నాయకుల మీద పీడీ యాక్ట్లు ఎప్పుడూ పెట్లా.
గంజాయోళ్ళు లేదా ఎర్రచందనం వాళ్ళ మీద పెట్టేవాళ్ళు. అలాంటిది ఫస్ట్ టైం ఈ యొక్క గత 16 నెలలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి nellore రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత రాజకీయాలను భ్రష్టు పట్టించే విధంగా పెద్ద మనిషి ముసుగు తొడుక్కొని భానుశ్రీ గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, చెక్కసాయి సునీల్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అనేక మంది మీద 307 కేసులు, పీడీ యాక్ట్లు, రౌడీ షీట్లు. నాకు బాధ లేదా? ఇవన్నీ వాళ్ళు చేపట్టే ప్రజలు తీర్పిచ్చారు కదా. నా భార్యని నా కుమార్తెలను అవమానించారు. ఎలక్షన్ ప్రచారంలో వీళ్ళు తిరుగుతూ ఉంటే సంబంధం లేకుండా, ఆ ప్రాంతంలో కార్యక్రమం లేకుండా కూడా ఆ ప్రాంతానికి వచ్చి వెనక చేరి హేళన చేస్తా నా భార్య నా కుమార్తెల్ని అని భరించా. వాళ్ళు ఏం చేసినా పాపంలే, కానీ వద్దు. ఖచ్చితంగా ప్రజలు తీర్పిచ్చారు, మనకు భారీ మెజార్టీ వచ్చింది. మీ అభిమానానికి thanks, దాంట్లో ఏం తేడాలే. కానీ మరోసారి ఇది రిపీట్ కాకూడదు. మరోసారే కాదు, కరెక్ట్గా మీకు గంట టైం ఇస్తుండా, గంట టైం ఇస్తుండా. ఈ గంటలో ఆడికెళ్ళి ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ల ముందు, వాళ్ళ స్కూళ్ళ ముందు, వాళ్ళ ఆఫీసుల ముందు మీరు ఫ్లెక్స్లు కట్టారో అవి మీ చేత్తోనే, వేరే వాళ్ళు తీయటం కాదు. అదేదో నాకు అనుకుంటే కార్పొరేషన్కి ఫోన్ చేస్తే 2 నిమిషాలు తీసేస్తారు. కానీ మిమ్మల్ని అవమానించడం నాకు ఇష్టం లే. మీరు చేశారు, మీకు గౌరవం ఇస్తుండా. కానీ నేను ఇప్పుడు దాకా నా మాట విన్నదాకే మీరెవ్వరు కూడా, అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నా శ్రేయోభిలాషులుగా మీరెవ్వరు కూడా రెచ్చగొట్టే చర్యలు, కవ్వింపు చర్యలు వద్దు. అవతలోళ్ళు కవ్విస్తే, రెచ్చగొడితే ధీటుగా సమాధానం చెప్దాం. కొత్తగా అధికారం మన చేతిలో ఉంది ఈరోజు. ఈరోజు మనం ధీటుగా సమాధానం చెప్పడం కాదు, అధికారం లేని వేళే, అధికారం లేని రోజుల్లోనే నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి కార్యాలయం జిల్లా ఎస్పీకి, జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే ఒక పెద్ద మనిషి ముసుగు దొడుక్కున్న వ్యక్తిని ఇటు ఇన్ఛార్జిగా పెట్టి రకరకాల ప్రయత్నాలు చేసినా మనం ఎక్కడా జంకలేదే, వెనక పోలేదే. ఆ రోజే డి అంటే డి అన్నాం కదా. నారా లోకేష్ గారి పాదయాత్ర ఎట్లా చేసావు nellore రూరల్లో, ఎన్ని ఇబ్బందులు పెట్టారు ఆ రోజు, చరిత్ర సృష్టించాం కదా. అది మన గొప్పతనం, అది మన వీరత్వం. అధికారం లేనప్పుడు చేయటమే. అధికారం మనకు వచ్చిందమ్మా. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడితే చెప్పండి. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారైనా, ఆయనతో ఉండే ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడితే నాకు చెప్పండి, నేను చూసుకుంటా. మన అధికారం మన చేతిలో ఉంది. మీరు రెచ్చగొట్టొద్దు, మీరు కవింపు చర్యలకి దిగవద్దు. నా కోసం కష్టం చేసిన, నా కోసం నష్టపోయిన, నా కోసం ఇబ్బందులు పడిన, కష్టాల్లో నా వెంట నిలిచిన ప్రతి కార్యకర్త రుణం గత అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తీర్చుకున్నాను, అధికారంలో గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా తీర్చుకున్నామో ఇప్పుడు కూడా అదే విధంగా తీర్చుకుంటా, దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. 16 నెలలు నా కోసం చాలామంది కష్టం చేశారు. నన్ను నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి చాలామంది కార్యకర్తలు, నాయకులు నాతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరారు. నాకంటే ముందు 5 ఏళ్లుగా, 10 ఏళ్లుగా, 15 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీలో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఓ నమ్మకంతో, ఓ ధైర్యంతో ముందుకు వచ్చిన కార్యకర్తల నాయకులు ఉన్నారు. ఇబ్బందులు పడ్డాం. మదర్ మీద ఎన్ని కేసులు పెట్టారో తెలుసా? దుర్మార్గంగా 307లు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు. ఎట్లా పోయారు ఇప్పుడు వాళ్ళందరూ? అందరూ స్విచ్లు ఆపేసి ఉన్నారే, వాళ్ళలో కూడా లేరే. నిన్న వాళ్ళల్లో వాళ్ళ గొడవ చూశారు కదా, వాళ్ళల్లో వాళ్ళ గొడవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ప్రలోభాలకు గురి చేసి కొంతమంది మనతో ఉంటే వాళ్ళని చేర్చుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నిన్న వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ సీనియర్ నాయకులు ఫోన్లు చేసి అసలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందరినీ గురించి ఏం మాట్లాడారో మీరు చూశారు కదా. వాళ్ళ కార్యకర్తలే తిడుతున్నారు వాళ్ళని, మళ్ళీ మీరు కూడా తిడితే ఎట్టా? వదిలేయండి. దయచేసి వెంటనే వెళ్ళి నాకు వీడియోలు పెట్టాలా, ఫోటో పెట్టాలా, గంట గంట సమయం మీరే మీ చేతులతో ఫ్లెక్స్ తిప్పాలి. ఓకేనా? రైట్.